ఇవన్నీ బోను మీరు ప్రతి తండాలో చర్చ చేయాలి. ఇయ్యాల ఎవరున్నారు ఇప్పుడు ఎలక్షన్లో? ఎవ్వరు కూడా ఆకాశం నుంచి వచ్చిన వాళ్ళు కాదు, అంత పాతోళ్ళే, మీకు తెలిసిన వాళ్ళే. టీఆర్ఎస్ కన్నా ముందు 58 ఏళ్ళు ఈ ఏరియాని పరిపాలించింది ఎవరు? 40 ఏళ్ళు, 41 ఏళ్ళు congress party, 17 ఏళ్ళు తెలుగుదేశం పార్టీ. వీళ్ళు కొత్తగా ఏమి రాలే. 4 ఏళ్ళ నుంచి trs party. 58 ఏళ్లలో మరి ఆ కాలంలో మీ తండాలలో, మీ గ్రామాలలో కరెంట్ ఎట్లా ఉండే, ఇవాళ కరెంట్ ఎట్లా ఉన్నది? ఓటేసే ముందు ఆలోచన చేయాలి. ఓటంటే మన హక్కు, మన తలరాత రాసేటువంటి ఒక ఆయుధం. ఆషామాషిగా వేయద్దు. ఎలక్షన్ అంటే మస్తుగా వచ్చి మస్తు స్టోరీలు చెప్తారు. నేను కూడా చెప్తున్నా, నేను చెప్పే మాట నిజమా అబద్ధమా మీరు తండాకు పోయిన తర్వాత, గ్రామానికి పోయిన తర్వాత ఆలోచన చేయాలి, చర్చ చేయాలి. ఎటువైపు నడిస్తే మనకు లాభం ఉంటుందో అటువైపే నడవాలి. ఎవరు గెలిస్తే మన తలరాతలు మారుస్తారో, మనకు మంచి పనులు చేస్తారో అటువైపే పోవాలి. నేను చెప్పేది ఎక్కడనో వేరే ఢిల్లీలో బొంబాయి కథ చెప్తలేను. మీ తండాలో మీ ఊర్లో ఉన్న సంగతి నేను చెప్తున్నా. అప్పుడు కరెంట్ ఎట్లా ఉండే, ఇప్పుడు కరెంట్ ఎట్లా ఉన్నది, ఏ విధంగా జరుగుతూ ఉంది. ఆ రోజు పెన్షన్ ఎంత ఇచ్చినారు, ఈరోజు పెన్షన్ ఎంత ఇస్తూ ఉన్నారు. ఆ రోజు రైతు బంధు లాంటి స్కీమ్ లేదు, రైతు బీమా లేదు, ఈరోజు ఆ స్కీమ్లన్నీ వచ్చేసినాయి. అన్ని రకాల సంక్షేమాన్ని బాగా పెంచుకున్నాం. పిల్లలకు రెసిడెన్షియల్ స్కూళ్ళు పెట్టుకున్నాం. ఒక్కొక్క విద్యార్థి మీద 1,20,000 రూపాయలు ఖర్చు పెట్టి అద్భుతమైనటువంటి ఇంగ్లీష్ మీడియం చదువులు చదివిపిస్తూ ఉన్నాం. మన గిరిజన బిడ్డలు, మన మైనార్టీ బిడ్డలు, మన బీసీల బిడ్డలు, మన దళిత బిడ్డలు ప్రపంచంతో పోటీ పడేటువంటి ఒక పటిష్టమైన విద్య రావాలని చెప్పి నడుపుకుంటా ఉన్నాం. మహిళల గురించి కానీ, కేసీఆర్ కిట్స్ కానీ, ఎన్ని రకాల పనులు మనం కలలు కూడా ఊహించినటువంటివి. కళ్యాణ లక్ష్మి ఇండియాలో ఏ రాష్ట్రంలో కూడా ఇయ్యరు, ఎక్కడ కూడా జరగదు. మనం కలలు కూడా ఊహించని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు కంటి వెలుగు ఊరూరికి తండా తండాకు అధికారులు వచ్చి, వైద్యులు వచ్చి కంటి పరీక్షలు చేసి ఉచితంగా మీకు మందులు, అద్దాలు ఇస్తూ ఉన్నారు. అవసరమైన వాళ్లకు ఆపరేషన్ కూడా చేయిస్తారు. ఈ కాంగ్రెస్ జమానాలో, టీడీపీ జమానాలో ఇటువంటివి జరుగుతాయని ఊహించినమా? కరెంటు మంచిగా అయిద్దని అనుకున్నామా? విత్తనాలు దొరికినాయా? ఎరువులు దొరికినాయా? ఎన్ని బాధలు పడ్డామో దయచేసి గుర్తుపెట్టుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలని మాట్లాడుతూ ఉన్నా. వాళ్ళు ఎవరి గురించి కూడా పట్టించుకోలే, ఏ పని కూడా కరెక్ట్గా చేయలే. అందుకే మనం తెలంగాణ కోసం కొట్లాడినాం, 15 ఏళ్ళు కొట్లాడి తెచ్చుకున్నాం. వచ్చిన తెలంగాణలో ఈ కార్యక్రమాలన్నీ చేసుకున్నాం. ఒక మాట మీరు చెప్పాలి నాకు, ఈ సభలో ఎవరన్నా 2 లక్షల రుణమున్నోళ్ళు, 2 లక్షల అప్పున్నోళ్ళు ఎవరైనా ఉన్నారండి?
ఉన్నారా లేరా? లేరు కదా. అందరం కూడా పేదవాళ్ళం. ఎవరో 1% 0.5% 2 లక్షల రుణం ఉంటుంది తప్ప అందరూ కూడా లక్ష లోపే ఉంటుంది. ఈరోజు 1 లక్ష రూపాయల రుణమాఫీ పోయినసారి చేసుకున్నాం. ఇప్పుడు కూడా నేను మళ్ళీ చెప్తా ఉన్నా, గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ 1 లక్ష రూపాయలు రుణమాఫీ చేసుకుంటాం, ఖచ్చితంగా చేసుకుంటాం. ఎందుకోసం చేస్తున్నాం ఇది? రైతాంగానికి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు 24 గంటలు ఫ్రీ కరెంటు వస్తుంది, అది నా బాధ్యత. నీళ్లు వస్తాయి ఖచ్చితంగా, సాగునీటి కోటి ఎకరాలకు తెస్తున్నాం. మీరందరూ గమనిస్తూ ఉన్నారు, కాంగ్రెస్ టీడీపీ హయాంలో ఎస్ఆర్ఎస్పి కాలువలలో చెట్లు మొలిచినాయి, నీళ్లు రాలే. ఇప్పుడు కాలువలన్నీ బాగు చేయించినాం. రాబోయే కాళేశ్వరం ప్రాజెక్టు రాబోయే జూన్లో స్విచ్ ఆన్ అయిన తర్వాత 2 పంటలకు సరిపోను మహబూబాబాద్ నియోజకవర్గానికి కూడా పుష్కలంగా నీళ్లు తెచ్చే బాధ్యత కూడా నేను తీసుకుంటా ఉన్నాను, నేను మనవి చేస్తా ఉన్నా. నీళ్లు వస్తాయి, కరెంటు ఫ్రీగా వస్తుంది, రైతు బంధు స్కీమ్ కూడా కంటిన్యూ అవుతుంది, రైతు బీమా కూడా కంటిన్యూ అవుతుంది. రైతు బీమా అయితే ప్రపంచమే ఇలా ఆశ్చర్యపడతా ఉంది. ఒక గుంట భూమి ఉన్న రైతు కానీ, పావు ఎకరం ఉన్న రైతు కానీ ఆయన చనిపోతే సహజ మరణమైనా కూడా 5 లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి బ్యాంకులో వేస్తూ ఉన్నారు. ఎల్ఐసి ద్వారా వస్తూ ఉంది. చాలా ప్రెస్టీజియస్ సంస్థ. అంటే గతంలో ఎప్పుడు కూడా చరిత్రలో ఈ వసతి లేదు, ఇలా ఆలోచన ఎవరు చేయలేదు. ఈరోజు ఆలోచన చేసి ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తూ ఉంది. విషయం మీ కళ్ళ ముందు ఉంది. కాబట్టి నేను మీ అందరితో కోరేది, ఈసారి ఉన్నటువంటి 1000 రూపాయల పెన్షన్, ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో చాలామందికి ఇస్తా ఉన్నాం. బోధకాలను వాళ్ళకి ఇస్తున్నాం, ఒంటరి మహిళలకు ఇస్తా ఉన్నాం, బీడీ కార్మికులకు ఇస్తా ఉన్నాం, ఇంకా వృద్ధులకు వితంతువులకు ఇస్తా ఉన్నాం. దాన్ని వచ్చేసారికి గవర్నమెంట్ వచ్చిన తర్వాత 1000 నుంచి 2016 రూపాయల పెన్షన్ పెంచుతామని మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా వికలాంగులకు ఇచ్చేది 1500 నుంచి 3016 రూపాయలకు పెంచుతాం. నిరుద్యోగ యువకులు ఎవరైతే ఉద్యోగం లేకుండా ఉన్నారో వాళ్ళని తాత్కాలికంగా ఆదుకోవడానికి నిరుద్యోగ భృతి కూడా లక్షలాది మందికి 3016 రూపాయలు వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుందని మనవి చేస్తా ఉన్నా. ఇవన్నీ ఓను రైతు బంధు కూడా ఎకరానికి 4000 ఇస్తా ఉన్నాం. 4000 నుంచి 5000కు పెంచుకుంటాం. సంవత్సరానికి ఎకరానికి 10,000 రూపాయలు చేసుకుంటామని మనవి చేస్తా ఉన్నా. ఈ పద్ధతిలో సంక్షేమాన్ని కొనసాగించాలి, రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు పోవాలి, గిరిజనుల హక్కులన్నీ నెరవేరాలి. ఈ పనులన్నీ కూడా జరగాల్సిన అవసరం ఉంది. బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ పెట్టమని అడిగినాం. మన అయ్యములే పోయినట్టే పెద్ద ఢిల్లీ సర్కారు ఇక మేము మేనల్లుల మాదిరిగా మాట్లాడినారు. నేనేమంటున్నానంటే బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ మనం కూడా పెట్టుకోవచ్చు, అవసరమైతే మన సింగరేణి సంస్థకి అప్పగించి రాబోయే టర్మ్లో ఆ సమస్య కూడా పరిష్కారం చేసుకుందాం. ఈ ప్రాంత యువతకు కూడా మనకు బ్రహ్మాండంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా వస్తాయి.
అన్నిటిని మించి తెలంగాణ రాకపోతే, ఇక్కడ శంకర్ నాయక్ ఎమ్మెల్యే లేకపోతే, సీతారాం నాయక్ ఎంపీ లేకపోతే, కేసీఆర్ ముఖ్యమంత్రి లేకపోతే ఈ జన్మల మహబూబాబాద్ జిల్లా అవుతుండేనా? ఈ జన్మలో కూడా కాపో, మనం గదే వరంగల్కి నడవాల్సిన పరిస్థితిలో ఉందాం. కానీ ఇలా మీకు పెద్ద రిలీఫ్, చరిత్ర కలిగినటువంటి మానుకోట జిల్లా కేంద్రం అయింది. దానికి వీళ్ళందరూ కూడా నాతో పట్టుబట్టి మాది గిరిజన ప్రాంతం, ఫోకస్ రావాలి, ఖచ్చితంగా మా కలెక్టర్ మా దగ్గర ఉండాలి అని కొట్లాడి జిల్లా కేంద్రం వాళ్ళు చేయించినారు. నేను కూడా చేసినాను. ఆ యొక్క ప్రేమ అభిమానాన్ని మీరు చూపెట్టాలని నేను కోరుతా ఉన్నా. దయచేసి మీ అందరితో కోరేది, ఇంత పెద్ద ఎత్తున ఇంత ఎండలో ఏ 70-80 వేల మంది ఉన్నారో నాకైతే లెక్క దొరకలేదు. ఇంతమంది మీరు వచ్చిందంటేనే శంకర్ నాయక్ గెలిచిపోయిందని అర్థమవుతా ఉంది. శంకర్ నాయక్ గెలుపులో ఎటువంటి డోకా లేదు. ఈడ కాంగ్రెస్ గెలుస్తున్న ఆయన పేరేందే, మాజీ ఎంపీ. ఇక ఆ పుణ్యాత్ముడు ఎంత గొప్పోడంటే ఈయన ఏం మాట్లాడతాడంటే ఓ దగ్గర ఏం నాయక్ ఆయన, బలరాం నాయక్, ఆయన ఏం చెప్తాడంటే కాంగ్రెస్ పార్టీకి ఇట్లా ఓటు వేయకపోతే తెలంగాణ కొంచెం ఆంధ్రాలో కలుపుతారట, మనమే కొంచెం పోయిన పాకాలు కలిపితే కాదు మరి, అవునా కాదా? ఇన్నేళ్ళు కొట్లాడి ఇక్కడికి మా విద్యార్థి నాయకుడు ఉన్నాడు, జైళ్ళలో పడి దెబ్బల పడి అనేక కష్టాలు పడి పిల్లలు తెలంగాణ సాధించుకొస్తే దాన్ని తీసుకుపోయి ఆంధ్రాలో కలుపుతా. ఎట్లా మాట్లాడినా నువ్వు? ఆ మాట నీ నోటికి ఎట్లొచ్చింది? నువ్వు తెలంగాణలో పుట్టినవా? లేదు పోమని ఆంధ్రాలో chandrababu naidu ఇంటికాడ జీతం ఉండి పోయాలని వద్దంటున్నామా? వద్దంటలేం కదా. ఇగో ఇటువంటి చేతగాని చేవలేని చీము నెత్తురు లేని కాంగ్రెస్ వాళ్ళే 58 ఏళ్ళు మనం ఏడిపించిండ్రు. తెలంగాణను ముంచి ఆంధ్రప్రదేశ్లో కలిపింది వాళ్ళే, 69లో కాల్చి చంపింది వాళ్ళే. మొన్న కూడా ఉద్యమం స్టార్ట్ అయితే పొత్తు పెట్టుకొని అధికారం ఎక్కి 14 ఏళ్ళు మనల్ని ఏడిపించినారు. చివరికి నేను ఆమరణ దీక్ష పట్టి సావు నోట్లు తలబెట్టి దేశమంతా అట్టుడికేటట్టు చేస్తే మీరందరూ ఎక్కడో అక్కడ విజృంభిస్తే అప్పుడు దిగులేక గతి లేక ఇచ్చినారు. అటువంటి వాళ్ళు మళ్ళీ మీరందరూ చూడలేదా? కిరణ్ కుమార్ రెడ్డి అనే ముఖ్యమంత్రి తెలంగాణకు ఏకాన ఇయ్యా, ఏం చేస్తావో చేసుకోపో అంటే ఒక్కడన్నా రాజీనామా చేసిండా? ఒక్కడు బయటకు వచ్చిండా? పౌరుషం చూపెట్టిండ్రా? తెలంగాణ గొప్పతనం చూపెట్టినా? చూపెట్టలే. వాళ్ళకి సంతులు మోసుకుంటూ ఉన్నారు. ఇంకా ఇక్కడ నిల్చున్న ఆయన కాంగ్రెస్ ఆయన లాంటి వ్యక్తులు ఆంధ్రలో కలుపుతామని మాట్లాడతారు. అంత